సత్యసాయి జిల్లా ధర్మవరం గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరికి గాంధీ జయంతి శుభాకాంక్షలు. గాంధీ మహాత్ముడు లేనిదే మనకు స్వాతంత్రము లేదు. స్వాతంత్రం తెచ్చిన తర్వాత మనము సుఖ సంతోషాలతో వర్ధిల్లుతున్నాము అనేది గాంధీ తాత వల్లే వచ్చింది. గాంధీ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. జై గాంధీ మహాత్కి.
ధర్మవరము ఈరోజు మనకి ఎంతో పరమ పవిత్రమైన దినము. బ్రిటిష్ వారి గుండెల్లో నుంచి పుట్టిన ఈ ఉద్యమాన్ని అనేది తెచ్చినటువంటి మన జాతిపిత మహాత్మా గాంధీ గారు బ్రిటిష్ వారిని పారదోలి భారతదేశానికి స్వాతంత్రం తెచ్చి ఈరోజు అలాంటి ఈ మహానుభావుని జయంతిని మనం అక్టోబర్ 2 ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అనుబంధ సంస్థలు అన్నీ కలిసి చాలా గర్వంగా జరుపుకుంటున్నాము. బోలో భరత్ మాతాకి జై.
ఈరోజు మన జాతిపిత మహాత్మా గాంధీ పుట్టినరోజు సందర్భంగా మన ధర్మవరంలో సమాచార హక్కు ప్రజా సంరక్షణ వేదిక సభ్యులందరూ కలిసి ఆ మహాత్ముని స్మరించుకొని ఒక పూలమాల అర్పించి ఈరోజు వందనం చేయడం జరిగినది. ఈ మహాత్ముడు ఎంత కష్టపడి ఉప్పు సత్యాగ్రహము అలాంటివి కొన్ని కొన్ని కార్యక్రమాలు చాలా చాలా చేశాడు. మనకు స్వాతంత్రం రావాల, ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే ఈరోజు ఆ జాతిపిత ఇది వల్లే మనము ఈరోజు ఈ కార్యక్రమం. అందుకని ఆ జాతిపితని స్మరించుకొని ఈరోజు మేము సమాచార హక్కు ప్రజా సంరక్షణ వేదిక సభ్యులంతా కలిసి ఈరోజు ఒక కార్యక్రమం చేయడం జరిగినది.
జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ధర్మవరం పట్టణంలో సమాచారకు ప్రజా సంరక్షణ వేదిక ఆధ్వర్యంలో సభ్యులంతా కలిసి జాతిపిత మహాత్మా గాంధీకి పూలమాలలు వేసి స్మరించుకోవడం జరిగింది. ఆ జాతిపిత మహాత్మా గాంధీ పోరాడడం వల్లే మనకి స్వతంత్రం వచ్చి మనం స్వేచ్ఛగా తిరగడం కారణం ఏమంటే మహాత్మా గాంధీనే. అలాంటిది మనం ప్రతి సంవత్సరము మా సంస్థ ఆధ్వర్యంలో జాతిపిత పూలమాల వేసి స్మరించుకోవడం జరుగుతున్నది.
జయంతి శుభాకాంక్షలు. ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మనం ఆయన యొక్క అడగజాడల్లో నడవాలి. ముఖ్యంగా ఆయన చూపించిన సత్యాగ్రహము, అహింస అనేటివి ఈ తరంకు చాలా అవసరము. ఆయన మన దేశానికి ఏ విధంగా స్వాతంత్రం తెచ్చాడు అనేది ఇప్పుడుండే కాలంలో ప్రతి మనిషికి స్వార్థము ప్లస్ అలాగే కోపము, ఆవేశము, హింస అనేది ఎక్కువ అయిపోయాయి. కాబట్టి ఇలాంటి కాలంలో ఆయన యొక్క మనకు ఆయన చూపిన సేవలు కానీ ఆయన మనకు ఆదర్శవంతులు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీకు.